హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. ఎవ్రీడే మార్నింగ్ ఎలా స్టార్ట్ అవుద్దో అందరికీ తెలుసు కదా. సో మార్నింగ్ లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నా. నేను చేసే రెసిపీ వచ్చేసి కార్న్ ఫ్రైడ్ రైస్. దానికోసం వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి చిన్నగా చాప్ చేసుకున్నా, అలాగే ఒక్క పచ్చిమిర్చి, కొంచెం క్యారెట్, స్వీట్ కార్న్, ఇవన్నీ కూడా హై ఫ్లేమ్లోనే కొద్దిసేపు టాస్ చేసేసి ఉడికించిన బాస్మతి రైస్ని అయితే యాడ్ చేశాను. కొంచెం మిరియాల పొడి, పావు టీ స్పూన్ సోయా సాస్, పావు టీ స్పూన్ వెనిగర్ వేసేసి సాల్ట్ కూడా యాడ్ చేసేసి మొత్తం కలిపేసి అంతే. ఫైనల్గా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసాను. కార్న్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. యాక్చువల్లీ నాకు కొంచెం క్వాంటిటీ చేయడం అస్సలు రాదు. ఎక్కువ క్వాంటిటీ చెప్పండి, ఎలాగైనా సరే చేసేస్తాను. ఇలా కొంచెం క్వాంటిటీ చేసేటప్పుడు ఏంటి అంటే ఏదైనా ఎక్కువ అవుతుందేమో అనేసి చాలా భయం భయంగా చేస్తాను. అదే ఇంట్లో ఉండి తినే వాళ్ళైతే నో ప్రాబ్లం, ఆల్టర్నేట్ ఏదో ఒకటి తినొచ్చు. అందులోనూ బాక్స్ చేసి పెట్టేటప్పుడు స్పైస్ ఎక్కువైనా సాల్ట్ ఎక్కువైనా పిల్లలు అస్సలు తినరు కదా. సో అందుకోసం చాలా భయంగా చేస్తాను. మార్నింగ్ ఈ పని కాకుండా ఇంకో పని అస్సలు చేయను. టిఫిన్ అయితే మినపపిండితో పునుగులు అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా బాబును పంపించిన తర్వాత ఆఫ్టర్నూన్కి అయితే నిదానంగా కుక్ చేసుకుంటున్నా. యాక్చువల్లీ మార్నింగే చేసేయచ్చు, బట్ ఈ వెదర్కి మార్నింగ్ చేసింది ఆఫ్టర్నూన్ తినడం చాలా కష్టం. అందుకోసమనే సపరేట్గా కుక్ చేస్తున్నాను. ఇంకో స్టవ్ మీద అయితే రైస్ అయితే ఆల్రెడీ పెట్టేశా. ముందుగానే రైస్ని అయితే నానబెట్టి పెట్టేశాను. సో వెంటనే ఇంకా స్టవ్ ఆన్ చేసేసి పెట్టేశా. మార్నింగ్ పునుగులు వేయించిన ఆయిల్ ఉంది కదా, అదంతా స్ట్రైన్ చేసేసి పక్కకు తీసేసుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని అయితే యాడ్ చేసుకున్నా. యాక్చువల్లీ మా అమ్మ ఎలా ప్రిపేర్ చేసినా క్రిస్పీగానే వస్తుంది, కానీ అదే మనం కట్ చేసి ఇలా డైరెక్ట్గా ఆయిల్లో కొంచెం ఆయిల్లో వేయించుకున్నామంటే మెత్తగా అయిపోతుంది. అందుకోసమే ఫస్ట్ కట్ చేసుకున్న తర్వాత కూల్ వాటర్లో అంటే చిల్లుడుగా ఉండే వాటర్లో యాడ్ చేసుకున్నాము అంటే అస్సలు మెత్తబడదు, మంచిగా క్రిస్పీగా ఉంటుంది. అంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేసినట్లే ఉంటుంది ఫ్రై. నిన్న నైటే ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టేసుకున్నా, ఇవాళ ఈ ఫ్రై ప్రిపేర్ చేద్దామని. సో ఇంకా వాటర్లో వేసేసి స్ట్రైన్ చేసేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి యాడ్ చేసేసుకున్నాను. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టేసి కలుపుతూనే ఉన్నామంటే పైన కొంచెం క్రిస్పీగా వచ్చేస్తుంది. అలా వచ్చింది అంటే ఇంకొకదానికొకటి స్టిక్ అవ్వకుండా, అలాగే ప్యాన్కి స్టిక్ అవ్వకుండా ఈజీగా ఫ్రై అవుతుంది అనమాట. ఇంకా అప్పుడప్పుడు కలిపేస్తే సరిపోతుంది, మరీ కలుపుతూనే ఉండాల్సిన అవసరం లేదు. బట్ ప్యాన్ మందంగా ఉన్నది తీసుకున్నాం అనుకోండి, చాలా సింపుల్ ఇలా ఆలు ఫ్రై ప్రిపేర్ చేయడం అయితే. నేను ఐరన్ ప్యాన్ తీసుకున్నాను కాబట్టి అసలు స్టిక్ అవ్వదు. అందులోనూ కొంచెం అంటే ప్యాన్కి ఆల్రెడీ ఆయిలీగా అదే సీజనింగ్ ఉందనుకోండి ఇంకా ప్రాబ్లం ఉండదు. అదే వేరేదైతే కొంచెం ఎక్కువగానే కలుపుతూ ఉండాలి. ఇలా కొంచెం రెడ్గా అయిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసేసుకొని కలిపేసుకున్నాము అంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇంకా ఫైనల్గా ఈ స్టేజ్లో కొంచెం పసుపును యాడ్ చేసేసుకొని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన వెల్లుల్లి కారపొడిని అయితే వేసేసుకుంటున్నాను. ఇది ప్రిపేర్ చేయడం నేను చాలాసార్లు చూపించాను, ఇప్పుడైతే ఒకసారి చెప్పేయమంటే చెప్పేస్తా. ఫస్ట్ ఉప్పు కారం మిక్సీలో వేసేసుకోవాలి బాగా. ఆ తర్వాత వెల్లుల్లి వేసేసి పల్స్ ఇచ్చి వదిలేసాము అంటే వెల్లుల్లి కారపొడి పర్ఫెక్ట్గా పొడి పొడిగా రెడీ అయిపోతుంది. ఇంకా ఇలా కొద్దిసేపు కలిపిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ కోకోనట్ పౌడర్ని కూడా యాడ్ చేసేసి మళ్ళీ కలిపి స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. కొంచెం ఆయిల్తో వేయించడం కష్టంగా ఉంటే కొంచెం ఎక్కువగానే వేసుకొని వేగిన తర్వాత ఆయిల్ని పక్కకు తీసేసుకోవచ్చు. ఇంకోవైపు రైస్ అయితే ఇప్పుడు కుక్ అయిపోయింది, సో దాన్ని కూడా ముంచేస్తున్నాను. తక్కువ రైస్ కదా, అది రైస్ కుక్కర్లో పెట్టేసాము అంటే మొత్తం కిందనే స్టిక్ అయిపోతుంది. అందుకే సాటర్డేస్ సండేస్ అలా రైస్ కుక్కర్ యూజ్ చేస్తాను. కానీ ఇలా సపరేట్ సపరేట్గా అంటే బాబుకు మాకు సపరేట్గా వండుకోవాలి అనుకున్నప్పుడంతా గిన్నెలోనే వంచేస్తాను. అందులో కొంచెం రైస్ కుక్కర్ కంటే ఇలా స్టీల్ గిన్నెలోనే హెల్దీ అనేసి వీలైనంత వరకు ఇలా అంటే టైంని బట్టి మేనేజ్ చేసుకుంటా. ఇవాళ కొంచెం టైం ఉంది, సో ఇలా చేసేసాను. టైం లేకపోతే డెఫినెట్గా నేను రైస్ కుక్కర్నే యూజ్ చేస్తాను. ఇంకా వెంటనే స్టవ్ మొత్తం కూడా ఇలా ఒక్కసారి వెట్ క్లాత్తో తుడిచేసుకున్నాము అంటే ఇంకా నైట్ వరకు నీట్గా ఉంటుంది. ఇంకా ఈవినింగ్ ఏదైనా స్నాక్ చేయాలి అన్న ఇంట్రెస్ట్ అయితే వచ్చేస్తుంది. సో ఇలా కిచెన్లో పని అయితే అయిపోయింది. అండ్ నిన్న ప్రిపేర్ చేసిన పప్పు రసం ఆల్రెడీ ఉంది, అందుకే దానికి కాంబినేషన్గా ఇలా ఆలు ఫ్రై అయితే ప్రిపేర్ చేసేసాను. సింగిల్ టైంకి అయిపోయేలాగా చేయాలి అనుకుంటాను, బట్ కొంచెమైనా మిగులుతూ ఉంటుంది. అందులోనూ ఏ పూట దాపుట చేస్తాం కాబట్టి ఇంకా అసలు అంటే మిగలడం అయితే కామన్ అయిపోతుంది. మరీ తక్కువ ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. నా వల్ల అయితే అస్సలు అవ్వట్లేదు. అంటే చేస్తాను తక్కువ, బట్ అందులోనూ మిగులుతూ ఉంటుంది అనమాట. ఎప్పటిదెప్పుడు చేసుకుంటేనే మంచిది అని నా ఫీలింగ్. ఎలాగో చేస్తాము, అదేందో అది కూడా అయిపోతే మరీ మంచిది. ఇంకా నేను మార్నింగ్ టిఫిన్ స్కిప్ చేస్తూ ఉంటాను, సో ఇంకా అందుకోసమే ఇప్పుడైతే కొంచెం ఎర్లీగానే తింటున్నాను. నాకు ఇలా రైస్, పప్పు ఇలాంటి ఫ్రైస్ కాంబినేషన్లో తినడం అంటే చాలా ఇష్టం. అలా అని కడుపు నిండా తిన్నానంటే బెలూన్లా ఊదిపోయినట్లు ఊదిపోతాను. అందుకోసమే చాలా తక్కువ క్వాంటిటీలో తింటా వైట్ రైస్ అయితే మాత్రం. మిగతావి ఏవైనా అంటే చపాతీ, జొన్న రొట్టె ఇట్లాంటివి బాగానే తింటాను, కానీ బట్ వైట్ రైస్కి వచ్చేసరికి చాలా తక్కువగా తినడానికి ట్రై చేస్తా. ఒక్కోసారి టెంప్ట్ అయ్యి తినేస్తూ ఉంటాను, కానీ మ్యాక్సిమం కొంచెం తక్కువగానే తీసుకుంటాను. అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎన్ని రెసిపీస్ తిన్నా ఇలా పప్పు ఏదో ఒక కాంబినేషన్లో తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఈ ఆలూ ఫ్రై అయితే డెఫినెట్గా ట్రై చేసేసేయండి. అండ్ ఇది పప్పు చారులో కూడా చాలా బాగుంటుంది ఆలూ ఫ్రై. అండ్ మార్నింగ్ పునుగులు వేసానని చెప్పాను కదా, ఆ టైంలోనే కొంచెం వడియాలు బొంగులు కూడా వేయించేశాను.
అన్నంలోకి ఒక టూ త్రీ డేస్ అలా తింటూ ఉంటారు అనేసి. ఇంకా బాబు ఈవినింగ్ స్నాక్లా కూడా ఎప్పుడైనా తింటాడు, అందుకోసమే. ఇంకా ఇప్పుడు బయటకైతే వెళ్ళిపోతున్నాను. యాక్చువల్లీ వన్ ఇయర్ నుంచి అనుకుంటున్నా ఒక పని చేద్దామని, అస్సలు కుదరట్లేదు. ఇంక ఇవాళ ఫైనల్గా చేసేసాను అనమాట. సో దానికోసం స్టేషనరీ షాప్కి అయితే వెళ్ళేసా. ఇక్కడికి వెళ్ళాను అంటే చాలు ఏదో ఒక టాయ్ తీసుకోవాలని మనసు పీకుతూనే ఉంటుంది. బట్ అడిగినప్పుడు ఎలాగో తీసుకోక తప్పదు, మళ్ళీ ఇప్పుడు అవసరమా అని రిటర్న్ అయితే వచ్చేసాను. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నేను థర్మాకోల్ షీట్ అక్కడ తీసుకున్నది, ఆ పిన్స్ బాక్సెస్, అంటే నోటీస్ బోర్డుకి మనం పిన్ చేస్తాం చూడండి ఆ బాక్సెస్, ఆ బాక్స్ ఒక్కటి తీసుకున్నాను. ఫస్ట్ థర్మాకోల్ షీట్ని అయితే కొంచెం నైఫ్ని హీట్ చేసేసి కావాల్సిన సైజ్కి కట్ చేసుకున్నా. ఇప్పుడు నేను ప్రిపేర్ చేసేది ఏంటి అనుకుంటున్నారా? అదే అండి, ఇంట్లో నోటీస్ బోర్డు కోసం ప్రిపేర్ చేస్తున్నా. సో అలా కట్ చేసేసుకొని మన ఇంట్లో ఏ క్లాత్ ఉంటుంది, ఒక చున్నీ కానీ టీ షర్ట్ని కానీ నీట్గా మనకు కావాల్సినట్లు కట్ చేసేసుకొని ఇలా యూజ్ చేసేస్తా. ఇంకా నాకైతే ఓల్డ్ క్లాత్స్ ఏమీ దొరకలేదు, రీసెంట్గానే అన్నీ నేను తీసేసాను కదా, సో ఏదీ లేదు ఇంట్లో. అందుకోసమే ఇలా ఒక బ్లౌజ్ పీస్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఈ థర్మాకోల్ షీట్ని ఇలా బ్లౌజ్ పీస్ మీద పెట్టేసి చుట్టూ వెడల్పుగా ఉన్న ప్లాస్టర్తో స్టిక్ చేస్తున్నాను. మనం కవర్స్, బుక్స్కి కవర్స్ వేసేటప్పుడు ఫోల్డ్ చేసుకుంటాం కదా కార్నర్స్, అలా ఫోల్డ్ చేస్తూ మొత్తం కూడా ప్యాక్ చేసేస్తూ ఉన్నాను. యాక్చువల్లీ ఇది ప్రిపేర్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, మనకి ఇయర్లీ అకాడమిక్ క్యాలెండర్ ఇస్తారు కదా స్కూల్లో, అది నేను ఒక సెల్ఫ్లో పెట్టేస్తాను. అంటే రేపు ఏంటి అని మళ్ళీ మనం వెళ్ళి చూసుకునే వరకు అవి గుర్తుండవు. అదే మనం ఇలా ఒక నోటీస్ బోర్డు ప్రిపేర్ చేసేసుకొని ఏదో టైం టేబుల్ కానీ, లేదంటే ఏదైనా మనకు గుర్తుండే పనులు, అంటే గుర్తుండవు మర్చిపోతాము ఇవి చేయాలి అన్న వాటిని నోటీస్ బోర్డులో పెట్టేసుకున్నాము అనుకోండి, కొంచెం చూసినప్పుడంతా అరే ఇది ఉంది కదా అనేసి గుర్తొస్తుంది అనేసి ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా లాస్ట్ త్రీ సైడ్స్ ఫోల్డ్ చేసిన తర్వాత ఫోర్త్ సైడ్ ఒకసారి తీసేసుకొని మొత్తం నీట్గా, అంటే కొంచెం టైట్గా లాగేసేసి ఫోల్డ్ చేసి ఇలా ప్లాస్టర్ అయితే వేసేస్తున్నా. బట్ ఇలా వేసేటప్పుడు ఏమవుతుంది అంటే ఇలా కదులుతుంది క్లాత్, అందుకోసమే అక్కడ ఒక పిన్ చేసేస్తున్నా. ఇలా పిన్ చేసేసి ప్లాస్టర్ వేసాము అంటే ఇంకా నీట్గా ఉండిపోయిద్ది. వన్ ఇయర్ బ్యాక్ ఏదో వీడియోలో చూసా, అప్పటి నుంచి ఇలా ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నా, కానీ అది ఏంటో టైం కలిసి రాలేదో మరి నాకు ఓపిక లేదో తెలియదు, కానీ ఫైనల్లీ ఇవాళ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా ఇది మనం వాల్కి స్టిక్ చేసుకోవాలి కదా, సో దానికోసం ఇలా డబుల్ ప్లాస్టర్ తీసేసుకొని మొత్తం కూడా వేసేస్తా ఉన్నా. కొంచెం పెద్దగా వేసుకుంటేనే బెటర్ అండి, వాల్కి వన్ ఆర్ టూ డేస్ ఉండేది కాదు, ఇయర్స్ రావాలి ఇది మనకు, కాబట్టి కొంచెం పెద్దగానే వేసేస్తున్నాను. ఇంకా వాల్కి స్టిక్ అయిపోతుంది, బ్లాక్ అయిపోతుంది అన్న ప్రాబ్లం ఏం లేదు. ఇది ఈకో ఫ్రెండ్లీ ప్లాస్టర్స్, అసలు అలా ఏం అవ్వవు డబుల్ ప్లాస్టర్. నేను చాలాసార్లు డెకరేషన్ చేసినప్పుడు కూడా ఇవి వాల్స్కి స్టిక్ చేశాను కదా, సో ఎప్పుడు స్టిక్ అవ్వలేదు, కాబట్టి ఇలా పెద్దగానే వేసేసుకుంటున్నా నేను.
ఇఫ్ మనం చిన్న చిన్నగా వేసేసామనుకోండి, సరిగ్గా స్టిక్ అవ్వలేదో మళ్ళీ అదో పెద్ద ప్రాబ్లం, మళ్ళీ మొత్తం తీసి చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా ఫినిషింగ్ అయితే ఎలా ఉందో. ఇంకా ఫైనల్గా ఈ డబుల్ టేప్ది ఇంకో సైడ్ ఉన్న పేపర్ కూడా తీసేస్తున్నా వాల్కి స్టిక్ చేయడం కోసం. వన్ ఇయర్ నుండి చేయలేంది ఇప్పుడు చేయడానికి కూడా పర్ఫెక్ట్ రీజన్ ఉంది. అదేంటి అంటే కొంచెం స్కూల్లో ఈ మధ్య ఆ కాంపిటీషన్స్ ఇవి అవి అని డిఫరెంట్ డిఫరెంట్గా డేట్స్ ఇస్తూ ఉన్నారు. అది ప్రిపేర్ చేయాలి అన్న పిల్లల్ని మనకు ఆ డేట్ గుర్తుండాలి. సో అన్నీ ఒక చోట మనం పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. అందుకోసమే ఇలా. అండ్ నేను కూడా ఏదైనా ఒక టైం టేబుల్ వేసుకోవాలి అన్న ఇలా వాల్కి స్టిక్ చేసుకుంటే బెటర్ కదా అనేసి ఇలా ఫైనల్లీ అవుట్లుక్ అయితే తెచ్చేసాను. అండ్ వీడియో నేనే తీస్తున్నా, నేనే స్టిక్ చేస్తున్నా కాబట్టి ప్రాపర్గా వీడియో తీయలేకపోయాను, సారీ ఫర్ that. ఇంకా ఇలా స్టిక్ చేసేసి నేను ఆల్రెడీ క్యాలెండర్ ఇచ్చారని చెప్పాను కదా, అదైతే పిన్తో ఇలా పిన్ చేసేస్తా ఉన్నా. అంతే, ఎలా ఉందో మీరే చెప్పేసేయండి. అండ్ ఈ ఐడియా నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. డెఫినెట్గా ఇది యూజ్ అవుతుందని అనుకుంటున్నా. సో ఇలా ప్రిపేర్ చేసి పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే పిల్లలకి కూడా ఒక ఇంట్రెస్ట్ వస్తుంది. అండ్ వాళ్ళు కూడా ఏదైనా ఉంటే ఇక్కడ స్టిక్ చేస్తా మమ్మీ అని అడుగుతూ ఉంటారనమాట. ఇంకా దీనికి నేను పెట్టిన బడ్జెట్ వచ్చేసి ఈ box thirty rupees, thermocol sheet forty rupees, మిగతావన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసాను. ఎలా ఉందో మీరు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.